కేంద్రపాలిత ప్రాంతమైన యానాం గోపాల్ నగర్లో శునకాల బెడదతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. కేంద్రపాలిత ప్రాంతమైన యానాం గోపాల్ నగర్లో శునకాల బెడదతో గ్రామస్తులు భయాందోళనకు గురవుతున్నారు. గోపాల్ నగర్లో ఒక తెల్ల పిచ్చి కుక్క వీధుల్లో స్వైర విహారం చేస్తూ దొరికిన వారిపై దాడి చేసి గాయపరుస్తుంది. స్థానికంగా ఉన్న కొంతమందిపై విచక్షణ రహితంగా దాడి చేసి తీవ్రంగా గాయపరిచింది. అంతేకాకుండా పిచ్చి కుక్క మరికొన్ని వీధి శునకాలను కరిచిందని, వీధి శునకాలతో గ్రామస్తులు జాగ్రత్తగా ఉండాలని స్థానికులు కోరుతున్నారు. ద్విచక్ర వాహనాలు నడిపేవారు, వాకింగ్ చేసేవాళ్లు, స్కూల్కి వెళ్లే పిల్లలు కొన్ని రోజులు తగిన జాగ్రత్తలు పాటించాలని కోరుతున్నారు. సంబంధిత అధికారులు వెంటనే దీనిపై చర్యలు తీసుకోవాలని గోపాల్ నగర్ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఎవరు చేసేటి నుంచి. నమస్తే అండి. గోపాలనగర్, గాంధీనగర్, రాధానగర్ ఈ పరిసర ప్రాంతంలో బాగా కుక్కలు బెడద ఎక్కువైపోయింది. చీటికి మాటికి అందరినీ బండి మీద వెళ్ళే వాళ్ళని గట్రా తవరేస్తున్నాయి. కొంతమందిని అయితే ఆ బండి మీద వెళ్ళేటప్పుడు కంగారు పడిపోయి పడిపోయి యాక్సిడెంట్లు కూడా అవుతున్నాయి. నిన్నేమో మా మూడో వీధిలో ఒక మా సుబ్బరాజు గారు అని చెప్పేసి ఆమె మనవరాలు అలా వెళ్తుంటే ఆవిడ కూడా లాగేసి చాలా ఇబ్బంది పట్టింది. అది కూడా ఇక్కడే ఈ చుట్టుపక్కల కూడా ఆడవాళ్ళని గట్రా రోడ్ల మీద నడవట్లేదు. దీనికి సంబంధించి అధికారులు యాక్షన్ తీసుకోవాలని మా ప్రాంతం తరపుని అందరి తరపుని కూడా మేము కోరుతున్నాం. రేపు పట్టుకెళ్ళి మెమరాండం ఇద్దామని అనుకుంటున్నాం. కొంచెం ఈ కుక్కల బెడద నుంచి ఈ గ్రామాలను కొంచెం కాపాడవలసిందిగా మన మున్సిపల్ కమిషనర్ గారిని మేము అందరినీ కూడా ఆర్ఈఓ గారిని వీళ్ళందరినీ కోరడం జరిగింది. కొంచెం దీని మీద సరైన యాక్షన్ తీసుకోవాలని గ్రామం తరపుని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
ఎంతమందిని కరిచిందండి ఇప్పుడు వరకు నాన్న?
ఇప్పటి వరకు దగ్గర దగ్గరగా ఒక 80 దాకా కరిసింది. నిన్న కూడా ఒక ఆవిడ వెళ్తుంటే నైటీ మీద వెళ్తుంటే లాగేసి కింద పడేసింది. ఆవిడకేమో మోకాళ్ళు గట్ట కొట్టుకుని చేతులు గట్టని ఆవిడ కూడా హాస్పిటల్కి తీసుకెళ్ళాం. కొంచెం ఈ బాధని, ఈ బెడద నుంచి మమ్మల్ని విముక్తులు చేయాలని మున్సిపల్ కమిషనర్ గారిని మేము అభ్యర్థిస్తున్నాం.